Welcome to D S C two thousand twenty four G K bit series. ఈరోజు మనం సోషల్ సబ్జెక్ట్లో ఎకనామిక్స్ బిట్స్ గురించి తెలుసుకోబోతున్నాము. రాబోయే డిఎస్సిలో మనకు జీకే బిట్స్ కరెంట్ అఫైర్స్తో లింకప్ అయి వస్తాయి కాబట్టి మనము అప్డేటెడ్ జీకే బిట్స్ గురించి తెలుసుకుందాము. Please subscribe the channel, share and like the video. First question, మన దేశంలో వ్యాపార సామర్థ్యాన్ని ప్రమాణం చేసే సూచిక ఏమిటి? ఆన్సర్ is C, స్థూల దేశీయ ఉత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, మూస విధానం ఏ సంస్థ పరిధిలో ఉంది? ఆన్సర్ is WTO ఏ. Bharatiya reserve bank RBI స్థాపన సంవత్సరం ఏది? Nineteen thirty five. దిగుమతి శ్లఘన పన్ను ఇంపోర్ట్ డ్యూటీ గురించి వాస్తవం ఏమిటి? ఆన్సర్ is D, స్థానిక తయారీలు ప్రోత్సహించబడతాయి. ప్లానింగ్ కమిషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? Nineteen fifty. పంచవర్ష ప్రణాళికలను నిర్వహించడానికి బాధ్యత ఉన్న సంస్థ ఏది? C, planning commission. Next question, భారతదేశంలో మ్యాగ్నెటిక్ రిజర్వ్ ముద్రణని ప్రారంభించిన ప్రథమ సంస్థ ఏది? ఆర్బీఐ. వ్యవసాయ రంగంలో మెరుగుపరిచిన కొత్త విధానం ఏది? పచ్చ దివ్వెన్ను ఏ. ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటిఓ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? బి, జెనీవా. సామాజిక మరియు ఆర్థిక సర్వేలు నిర్వహించే సంస్థ ఏది? Answer is A, N S S O. Bharatiya railway budget ప్రధాన బడ్జెట్లో విలీనమైన సంవత్సరం ఏది? C, two thousand seventeen. G S T అమలు చేసిన సంవత్సరం ఏది? Answer is C, two thousand seventeen. ఆర్థిక సమీకృత డిజిటల్ సేవలను అందించే పథకం ఏది? Answer is A, Digital India. జాతీయ వ్యవసాయ మార్కెట్ ఈనామ్ ప్రారంభించిన సంవత్సరం ఏది? Answer is C, two thousand sixteen. ప్రధానమంత్రి జనధన్ యోజన పిఎంజేడివై ప్రారంభించిన సంవత్సరం ఏది? Answer is A, two thousand fourteen. న్యాయ సహాయం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పథకం మొదట ప్రారంభమైన సంవత్సరం ఏది? C, two thousand thirteen. భారతదేశంలో చమురు ధరలను నియంత్రించే సంస్థ ఏది? Answer is B, I O C. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ఏ రంగంలో ప్రత్యేకమైంది? ఆన్సర్ is C, నైపుణ్యం అభివృద్ధి. భారతదేశంలో బ్యాంకింగ్ సెక్టార్ రిఫార్మ్ చేయడానికి రూపొందించిన కమిటీ పేరు ఏమిటి?
Answer is A Narasimham committee. Thank you.